వైసీపీ నాయకురాలు మాకినీడి శేషకుమారి పీసీ పాయింట్స్. గత ఎనిమిది నెలలుగా నేను janasena పార్టీకి దూరంగా ఉన్నాను. రాత్రింబవళ్లు కష్టపడి పిఠాపురం నియోజకవర్గంలో janasena పార్టీ నిర్మాణం బలంగా చేయటం జరిగింది. నన్ను పార్టీ ఇన్ఛార్జిగా ఎందుకు తొలగించారో ఇప్పటి వరకు నాకు తెలియదు. వారాహి యాత్ర విజయవంతంగా నిర్వహించడం నాకు pawan kalyan గారు ఇచ్చిన గిఫ్ట్ పిఠాపురం ఇన్ఛార్జిగా నన్ను తొలగించడమే. కొంతమంది కుట్ర చేసి నన్ను ఇన్ఛార్జిగా తొలగించే విధంగా చేసి ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తిని ఇన్ఛార్జిగా నియమించారు. నన్ను నాన్ లోకల్ అన్నారు. pawan kalyan, ఉదయ్ శ్రీనివాస్ కూడా నాన్ లోకలే కదా. నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తికి పార్టీని వదిలేశారు. మనోహర్కి లక్ష రూపాయలు ఇస్తే వారదే టికెట్. దశాబ్ద కాలంగా పార్టీని మోసింది pawan kalyan కాదు, janasena సైనికులు మాలాంటి నాయకులు మాత్రమే, pawan kalyan కాదు. మీరు మాత్రం ఎన్ఆర్ఐల దగ్గర డొనేషన్లు తీసుకుని పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు. నాదెండ్ల మనోహర్కి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేల ఓట్లు వచ్చాయి. అంతే, అక్కడ మీ స్టార్ ఇమేజ్ పనిచేయలేదా pawan kalyan గారు? కౌలు రైతులకు ముప్పై కోట్లు ఇచ్చారని చెబుతున్నారు. మీకు సంస్కారం ఉంటే ఆ వివరాలు బయటపెట్టండి. ప్రజారాజ్యం పార్టీలో కాపులను మాత్రమే పాడు చేశారు. ఇప్పుడు మీరు అన్ని కులాలను నాశనం చేశారు. పిఠాపురంలో వైసీపీ అభ్యర్థి వంగా గీతా విజయానికి పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తాను. pantham nanaji ఒక సంస్కారహీనుడు, మహిళలంటే గౌరవం లేని వ్యక్తి.
అలాగే పార్టీ గెలిచే స్థాయికి నేను తీసుకెళ్ళాను. మాకినీడి శేషకుమారిగా నేను ఒక గెలుపు చూశాను, ఒక ఓటమి చూశాను. కాకినాడ సిటీ ముప్పై ఎనిమిదో వార్డు కార్పొరేటర్గా గెలిచాను. నేను గెలిచిన సంవత్సరంకే నాకు pawan kalyan గారు janasena పార్టీలోకి ఆహ్వానించడం, పార్టీని నేను ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, నేను పోటీ చేయడం, ఓడిపోవడం, అలాగే పార్టీని నాలుగున్నర సంవత్సరాలు చాలా బలంగా పనిచేసి పార్టీని గ్రామ స్థాయిలో అయితే కానీ, కమిటీలు అయితే కానీ, బూత్ కమిటీలు అయితే కానీ అన్ని పార్టీ నిర్మాణం కూడా చాలా బలంగా చేయడం జరిగింది. అక్కడ నన్ను ఎందుకు తొలగించారు అన్నది ఇప్పటి వరకు నాకు ఆన్సర్ లేదు. అక్కడ వారాహి యాత్ర జూలై జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో pawan kalyan గారు పిఠాపురం రావడం, వారాహి యాత్ర పిఠాపురంలో సక్సెస్ఫుల్గా సింగిల్గా ఒక మహిళ అయి ఉండి అక్కడ కొంతమంది శక్తులు పనిచేసి కుట్రపూరితమైన రాజకీయం జరుగుతున్నా కూడా సింగిల్గా ఒక మహిళ అయినా కూడా అతి భారంగా ఒక ఒక యాత్రను సక్సెస్ఫుల్ చేయడం అంటే ఎవరి సహాయ సహకారం లేకుండా అన్ని వనరులు ఖర్చు పెట్టి చేసి ఆ యాత్రను సక్సెస్ఫుల్ చేసిన ఇప్పుడు నాకు pawan kalyan గారికి ఇచ్చిన గిఫ్ట్ ఏమిటంటే, యాత్ర అయిన ఒక నెల రోజుల్లో ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఇన్ఛార్జిని ఒక వాట్సప్ ఇంటిమే వాట్సప్ సర్క్యులేట్ ద్వారా నన్ను ఇన్ఛార్జిగా తొలగించారు. ఒక ఉదయ్ శ్రీనివాస్ అన్న ఒక టీ టైము వార్నర్ని తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. నా మీద వ్యతిరేకత ఉంది అన్నారు. వ్యతిరేకత అంటే నేను లోకల్ కాదు, నాన్ లోకల్, ఆవిడ కాకినాడ నుంచి వచ్చింది అన్నారు. ఓకే, ఒప్పుకుంటాను. కాకినాడ సిటీ నా అత్తగారి ఇల్లు అయితే కాకినాడ రూరల్ నా పుట్టిల్లు, నేను పుట్టి పెరిగింది లే. నేను ఎక్కడ స్థానికత అన్నది pawan kalyan గారు ఇప్పుడు పిఠాపురం స్థానికత స్థానికుడు కాదు, ఉదయ్ శ్రీనివాస్ స్థానికుడు కాదు. ఒక రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తులు ఏదో మాట్లాడితే దాన్ని పట్టుకుని స్థానికురాలు కాదు అని చెప్పడం ఇది తప్పు అని చెప్పి ఒక్కనాథుడు అక్కడ ఇది తప్పు, ఇది ఇలా మాట్లాడకూడదు అని చెప్పే ఒక్కరు కూడా janasena పార్టీలో ఒక్ అధినాయకత్వంలో ఒక్కరు కూడా లేరు. janasena పార్టీ అంటే ఒక ప్రతిష్టాత్మకంగా ఒక భావజాలంతో ఒక సిద్ధాంతాలు ఆశయాలతో వచ్చిందని అందరూ కూడా అట్రాక్ట్ అయ్యి janasena అధినేత pawan kalyan గారు కూడా ప్రయాణించడం జరిగింది. కానీ ఈ రోజు makineedi seshakumari గా ఈ రోజు నేను ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నాను అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే నా ఒక్కదానికే అన్యాయం జరిగింది అంటే ఆ రోజు నేను మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అంటే pawan kalyan గారి వల్లే కదా ఎమ్మెల్యే సీట్ వచ్చింది నాకు, ఆయన ఇచ్చిన సీటు అది. అంటే నేను ఈ రోజు makineedi seshakumari ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా గుర్తింపబడ్డాను అంటే అది pawan kalyan గారు పెట్టిన భిక్ష కదా. అలాంటప్పుడు pawan kalyan గారు పిఠాపురం వస్తున్నారు అంటే నేను అక్కడ మాట్లాడడం అంత సబబు కాదు అని.